హాయ్ అండి, welcome to STV. indirammaillu గురించి మరొక కీలకమైన అప్డేట్ అనేది, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. మనకు ఒక అప్లికేషన్ ఐడి అయితే చంద్రశేఖర్ అయితే పంపించడం జరిగింది. సార్, మాకు మా అక్క వాళ్ళు indirammaillu కడుతున్నారు, బేస్మెంట్ లెవెల్ అయిపోయింది, ఫోటో క్యాప్చర్ కూడా లాస్ట్ మంత్ పదకొండో తారీఖు అయితే తీశారు. వన్ వీక్ వరకు B L payment pending for G M F approval అని చూపించింది. కానీ ఇప్పుడు లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి అయితే ఏమీ చూపెట్టలేదు. కారణం అడిగితే mpdo చెప్తలేడు, వస్తాయి డబ్బులు అంటున్నారు. Thank you sir, please reply అని చెప్పేసి మనకు మెయిల్ అయితే చేశారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ నేను మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను, లీస్ట్ త్రీ నుంచి ఎవరైతే లీస్ట్ వన్కు కన్వర్ట్ అయ్యారో, అంటే తెలిసిన ఆ సార్ వాళ్ళతోటి మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత గివెన్స్లో కంప్లైంట్ చేసి చాలామంది లీస్ట్ వన్లోకి అయితే మారడం జరిగింది. ఈ మారినప్పుడు బాగానే ఉంది, అధికారులు కూడా బాగానే చేశారు. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టైప్ ఆఫ్ రూఫ్ ఏదైతే ఆర్సీసీ రూఫ్ అని చూపెడుతుందో, నేను ఆల్రెడీ చెప్పాను, ఆర్సీసీ రూఫ్ అని చూపితే ఇల్లు రాదని చెప్పేసి మనం గతం నుంచే మనం చెప్పుకున్నాము. మన ప్రీవియస్ మీరు ఒక six months one year back నుంచి వీడియో చూసుకున్నా కూడా ఆర్సీసీ హౌస్ ఎవరికైతే చూపెడుతుందో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకైతే ఇల్లు అయితే రాదు, మనకున్న సమాచారంతో అయితే మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరికైతే ఈ ఆర్సీసీ హౌస్ చూపెడుతుందో లీస్ట్ వన్లో చాలామందికి ఈ ఆర్సీసీ రూఫ్ అని చెప్పి చూపెడుతుంది కదా, లీస్ట్ టూ వాళ్ళైతే టెన్షన్ పడుతుంది. ఈ ఆర్సీసీ రూఫ్ ఎవరికైతే చూపెడుతుందో లీస్ట్ వన్లో వాళ్ళందరికీ ఈ list one list type three one అయితే చూపెడుతుంది కదా. ఇలా ఇట్లా ఎవరికైతే చూపెడుతుందో వాళ్ళకైతే ఇక్కడ అప్లికేషన్ స్టాటస్ ఇదివరకు అయితే వాళ్ళకి ఏముంటుండే అంటే, ఇల్లు కట్టుకున్న వాళ్ళకైతేనేమో రూఫ్ లెవెల్ వరకు కట్టుకున్నారా వాళ్ళు, దాన్ని బట్టి ఫొటోస్ అప్లోడ్ చేసుకున్న తర్వాత ఏదో ఒక పెండింగ్, అంటే ఈ పెండింగ్ కావచ్చు, మిగతా ఎస్సీ పెండింగ్ కావచ్చు, సిఈ పెండింగ్ కావచ్చు, జిఎంఎఫ్ పెండింగ్ కావచ్చు, ఎండి పెండింగ్ కావచ్చు, ఏదో ఒక స్టాటస్ అయితే చూపెట్టేది. అయితే ఈ రోజు అయితే చాలామందికి అయితే ఈ స్టాటస్ కూడా ఎగిరిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఈ అప్లికేషన్ స్టాటస్లో వాళ్ళకి ఏదైతే ఇల్లు కట్టుకున్న స్టేజ్కి ఎంతమంది అయితే వెరిఫికేషన్ స్టాటస్ ఉంటుందో, అంటే అధికారులు ఎవరైతే అప్రూవల్ కొడుతుంటారో, అంటే ఈ కావచ్చు, ఎస్సీ కావచ్చు, సిఈ కావచ్చు, ఎండి కావచ్చు, ఇవన్నీ అయితే ఈరోజు ఎగిరిపోయినాయి. ఇవి మళ్ళీ రిటర్న్ వస్తాయా అనేది ఇంకా మనకైతే గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు మనకు. మీరైతే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. ఇప్పటికైతే పేమెంట్ సంబంధించి ఎవరికైతే ఎండి అప్రూవల్ చేశాడో వాళ్ళకైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే పేమెంట్ అయితే పడుతుందని చెప్పేసి మనకు సమాచారం. మిగతా వాళ్ళకైతే మీరు గివెన్స్ అయితే రేజ్ చేయండి. గివెన్స్ వల్ల మీకైతే కొంచెం హెల్ప్ అవుతుండొచ్చు. గివెన్స్లోకి వెళ్ళి సార్ ఇట్లా మేము మాకు సొంత ఇల్లు లేదు, అయినప్పటికీ కూడా మాకు లీస్ట్ త్రీలో పెడితే మేము లీస్ట్ వన్లోకి అయితే వచ్చాము, అయినప్పటికీ కూడా మేము ఇల్లు కట్టుకుంటే మళ్ళీ మాకు ఇప్పుడు స్టాటస్ అనేది ఏం చూపెట్టలేదు మరి మాకు అని చెప్పేసి మీరు మళ్ళీ ఒకసారి గివెన్స్ కంప్లైంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణి అయితే ఉంటుంది. ప్రజావాణికి వెళ్ళి ఒక కంప్లైంట్ అయితే ఇవ్వండి కలెక్టర్ గారికి. తర్వాత దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఉంటే నేను మరొక వీడియో చేస్తాం. ప్రజెంట్ అయితే అందరికీ స్టాటస్లో మాత్రం ప్లేన్ ఎంటీగా చూపెట్టడం అయితే జరిగింది. మనకు మామూలుగా ఏదైనా సరే కానీ ఇక్కడ ఈ ప్లేస్లో మనకు ఇక్కడ జిఎంఎఫ్ కావచ్చు, ఎండి కావచ్చు, పీడీ కావచ్చు, ఏదో ఒక స్టాటస్ అయితే చూపెట్టేది ఎవరికి ఇల్లు శాంక్షన్ అయిన వారికి మాత్రం. ఇప్పుడైతే ఎవరికి చూపెట్టలేదు. ఇక్కడ లాస్ట్ mpdo పెండింగ్ అప్రూవల్ కూడా చూపెట్టలేదు, అంటే మొత్తం ఆల్మోస్ట్ ఎగిరిపోయింది అనమాట. ఈ డైరెక్ట్ లీస్ట్ వన్ నుంచి లీస్ట్ వన్ అంటే పైన లీస్ట్ వన్ కింద లీస్ట్ వన్ ఉండి పైన లీస్ట్ టూ కింద లీస్ట్ టూ ఉన్న వాళ్ళకి మాత్రం టెన్షన్ పడిన అవసరం లేదు. ఇప్పుడు పైన కింద అంటే మీకు అర్థమైందో లేదో, ఇక్కడ ఏదైతే లీస్ట్ టైప్ ఉందో ఇక్కడ సేమ్ లీస్ట్ వన్ ఉండాలి. తర్వాత కింద రిమార్క్ దగ్గర ఏదైతే లీస్ట్ టైప్ ఉందో అది కూడా సేమ్. ఈ రెండిట్లలో లీస్ట్ వన్ లీస్ట్ వన్ ఉంటే ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ మీకు పైన లీస్ట్ త్రీ ఉండి కింద లీస్ట్ వన్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు గివెన్స్ అయితే రైజ్ చేయండి ఇప్పటి నుంచే, దానివల్ల మీకు హెల్ప్ అవుతుంది. ఇక లీస్ట్ టూ చూసుకున్నట్లయితే మీరు టెన్షన్ ఉన్న అవసరం అస్సలు లేదు. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే నేను వంద వంద పైగా అప్లికేషన్లు అయితే నేను చెక్ చేయడం అయితే జరిగింది. పైన లీస్ట్ టూ ఉంటుంది ఏదైతే ఇంటెల్ లీస్ట్ టైప్ వచ్చేసి, అలాగే నెక్స్ట్ లీస్ట్ టైప్ వచ్చేసి అక్కడ కూడా ఎల్ టూ ఉండడం అయితే జరిగింది, అంటే లీస్ట్ టూ ఉండడం జరిగింది. వీళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు తెలిసిన వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నా మెయిల్కు మెయిల్ చేయొచ్చు. మన మెయిల్ ఐడి ఆల్రెడీ అబౌట్లో ఉంటుంది, చాలామంది తెలుసు. Thank you for watching S T V.